సంగారెడ్డి జిల్లా కంది చౌరస్తాలో CITU జిల్లా క్లస్టర్ కమిటీ ఆధ్వర్యంలో కాంట్రాక్ట్, నాన్ పర్మనెంట్ కార్మికులకు పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం, 8 గంటల పనిదినం అమలు చేయాలని, కేంద్ర ప్రభుత్వం తెచ్చిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని నిరాహార దీక్ష నిర్వహించారు.
బోనస్ CITU రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లు వెంటనే జిందాబాద్ CITU.
Contract కార్మికుల యొక్క సంఖ్య పెరుగుతూ ఉంది, పర్మనెంట్ కార్మికుల యొక్క సంఖ్య తగ్గుతూ ఉంది. కారణం, ఇలా కాంట్రాక్ట్ కార్మికులు అయితే యథేచ్ఛగా దోపిడీ చేయొచ్చని, వాళ్ళకు తక్కువ వేతనాలు ఇచ్చినా, సౌకర్యాలను అమలు చేయకున్నా, వాళ్ళు పర్మనెంట్ లేకున్నా వాళ్ళతోని పని చేయించుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో యాజమాన్యాలు ఇలా కాంట్రాక్ట్ కార్మికులను విపరీతంగా పెంచుతూ ఉన్నారు. దాంతోపాటు కాంట్రాక్ట్ కార్మికులలో ప్రధానమైనటువంటిది ఇలా వలస కార్మికులు అనేటువంటి వాళ్ళు పెద్ద ఎత్తున పెరుగుతూ ఉన్నారు. మరి ఈరోజు హిందీ రాష్ట్రాలు, అది ఒరిస్సా కానీ, బీహార్ కానీ, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ కానీ, బెంగాల్, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల నుంచి వేలాది మంది ఇలా కార్మికులు ఇక్కడికి వచ్చి పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళు పనిచేయడం ఎవరికి అభ్యంతరం లేదు, కానీ వీళ్ళు రావడం ద్వారా ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కార్మికుల యొక్క ఉపాధి పోతా ఉంది. అంతేకాకుండా వలస కార్మికుల యొక్క చట్టం అమలు కావట్లేదు. వలస కార్మికులు రావడం ద్వారా 12 గంటల పని విధానం అనేది ఇవాళ అన్ని కంపెనీలలో నిత్యకృత్యమైనటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు కూడా ఇదే జీతాలకు 12 గంటలు పనిచేయాలని చెప్పి యాజమాన్యాలు ఒత్తిడి తీసుకురావడానికి ఇది ఒక కారణంగా మారింది. అంతేకాదు, ఇలా కాంట్రాక్ట్ కార్మికులకి కనీస వేతన జీవోలు ఉన్నప్పటికీ Contract Labour Regulation and Abolition Act అని చెప్పేటువంటి చట్టం ఇలా అమల్లో ఉన్నప్పటికీ కూడా కనీస సౌకర్యాలు కూడా అమలు కానటువంటి పరిస్థితి ఉన్నది. పిఎఫ్ రావట్లేదు, ఈఎస్ఐ రావట్లేదు, బోనస్ అమలు కావట్లేదు, అట్లనే కనీస వేతనాల జీవోలు కూడా అమలయ్యేటువంటి పరిస్థితి లేదు. Contract Labour Regulation and Abolition Act ప్రకారం ఇవాళ పర్మనెంట్ కార్మికులతో సమానంగా పనిచేసేటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు కూడా వాళ్ళతో సమానంగా వేతనాలు, సౌకర్యాలు ఇవ్వాలని చెప్పి చట్టం చెప్తా ఉంది. కానీ ఏ ఒక్క కంపెనీ లోపల కూడా అది అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. పర్మనెంట్ ప్లేసులలో కాంట్రాక్ట్ వాళ్ళను ఉత్పత్తి లోపల యథేచ్ఛగా వాడుతూ ఉన్నారు. ఇది కూడా చట్ట విరుద్ధం అయినప్పటికీ కూడా ఆ చట్టాలు అమలు కాకుండా యాజమాన్యాలు దొంగలో దొక్కుతా ఉన్నాయి. అందుకే ఇలా CITU ఆధ్వర్యం లోపల కాంట్రాక్టు, నాన్ పర్మనెంట్ కార్మికుల యొక్క సమస్యల మీద రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వీటిని పరిష్కారం చేయాలని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం దీని మీద స్పందించాలి. తెలంగాణ రాష్ట్రం లోపల గత 16-17 సంవత్సరాల నుంచి కూడా కనీస వేతనాలు పెరగట్లేదు, ధరలు పెరుగుతూ ఉన్నాయి తప్ప వేతనాలు పెరగట్లేదు. కనీస వేతనాలు జీవోలు 5 ఏళ్లకోసారి సవరించాలని చెప్పి చట్టం చెప్తున్నప్పటికీ కూడా ఏ ఒక్క జీవోను కూడా ఇప్పటిదాకా అమలు చేయట్లేదు. కానీ ఈరోజు తెలంగాణ ప్రభుత్వం దుర్మార్గంగా పాత జీవోల్ని కొత్త జీవోగా మార్చి ఒక్క రూపాయి కూడా పెంచకుండా జనవరి 2024 లోపల కొత్తగా డ్రాఫ్ట్లు ఇచ్చారు. ఈ డ్రాఫ్ట్లను వెంటనే సవరించాలి. ఇప్పుడున్న ధరల ప్రకారం కనీస వేతనాన్ని 26,000కు పెంచాలని చెప్పి CITU డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యలన్నిటిపైన కార్మికులందరూ కూడా రేపు 28వ తారీఖు నాడు కలెక్టరేట్ ముందు జరిగేటువంటి మహాధరణ లోపల పాల్గొనాలని, అట్లనే 30వ తారీఖు నాడు హైదరాబాద్లో జరిగేటువంటి లేబర్ కమిషనర్ కార్యాలయం ముట్టడి లోపల పాల్గొనడం ద్వారా మన సమస్యల పరిష్కారం కోసం గట్టిగా నినదించాలని చెప్పి మేము CITU తరఫున పిలుపునిస్తూ, ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి కాంట్రాక్టు నాన్ పర్మనెంట్ కార్మికుల యొక్క సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పి మేము CITUగా డిమాండ్ చేస్తా ఉన్నాం.